పవన్ కళ్యాణ్ ఇప్పుడున్న బిజీకి ఒక సినిమా చేయడమే కష్టం అనుకుంటే ఏకంగా రెండు సినిమాలు చేస్తున్నాను అంటూ దర్శకుడు సుజిత్ కు మాటిచ్చాడు. ఓజీ సీక్వెల్ మాత్రమే కాదు, ప్రీక్వెల్ కూడా చేస్తానంటూ చెప్పాడు పవర్ స్టార్. ఒకప్పుడు అంటే ఆయన కేవలం సినిమా హీరో మాత్రమే, రాజకీయాలు చేసినా కూడా అధికారంలో లేడు కాబట్టి ఎవరు అడిగేవాళ్ళు ఉండరు. కానీ ఇప్పుడు అలా కాదు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తూనే ఒకసారి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం వంటి శాఖలను తన ఆధీనంలో పెట్టుకున్నాడు. మరోవైపు తన సినిమా కెరీర్ను కొనసాగిస్తున్నాడు. ఇటీవల విడుదలైన ఓజీ సినిమా 250 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఈ సినిమా సక్సెస్ మీట్లో మాట్లాడుతూ ఓజీ యూనివర్స్ చేస్తానని మాటిచ్చాడు. సీక్వెల్తో పాటు ప్రీక్వెల్ కూడా రానుందని చెప్పాడు పవర్ స్టార్. ఇది ఆయన ఫ్యాన్స్ కు ఆనందాన్ని ఇచ్చినప్పటికీ రాజకీయ బాధ్యతల మధ్య ఈ రెండు సినిమాలకు డేట్స్ ఇవ్వగలరా అనే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. సెప్టెంబర్ 25, 2025న విడుదలైన ఓజీ చిత్రం మొదటి రోజు 250 కోట్లు సాధించి పవన్ కెరీర్లోనే హైయెస్ట్ ఓపెనర్గా నిలిచింది. సక్సెస్ మీట్లో పవన్ మాట్లాడుతూ ఓజీ తనకు సినిమాలు చేయాలని మోటివేషన్ ఇచ్చింది. సీక్వెల్, ప్రీక్వెళ్లతో ఓజీ వరల్డ్ కంటిన్యూ చేస్తామని ప్రకటించాడు. ఈ యూనివర్స్ 10 సంవత్సరాలు సర్వైవ్ అవుతుందని సుజిత్, తమన్ కూడా చెప్పారు. సీక్వెల్ టోక్యోలో జరిగే స్టోరీగా ఉండబోతోందని టాక్. ప్రీక్వెల్లో పవన్ క్యారెక్టర్ పాస్ట్ బ్యాక్గ్రౌండ్ చూపించబోతోంది. ఇది ఆయనను సినిమా ఫ్రాంచైజీ హీరోగా మార్చేస్తుంది. పవన్ కళ్యాణ్ ప్రస్తుత షెడ్యూల్ చూస్తే రాజకీయాలు కీలకం. 2024 జూన్ 19న డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆయన Panchayati Raj, rural development, environment, science and technology శాఖలను హ్యాండిల్ చేస్తున్నారు. రోజు assembly meetings, public meetings, policy డెవలప్మెంట్లతో బిజీగా ఉంటాడు. 2025 మొదటి నుంచి ఆయన ప్రొడ్యూసర్స్తో మాట్లాడి ఏపీలో ఫిల్మ్ స్కూల్స్, షూటింగ్ లొకేషన్స్ను ప్రమోట్ చేయాలని సూచించాడు. మరోవైపు తన సినిమాలో షూటింగ్ కూడా పూర్తిగా మంగళగిరిలోనే పెట్టాలి అని దర్శక నిర్మాతలకు సూచించాడు పవన్. ఇలాంటి పరిస్థితుల్లో ఓజీ సీక్వెల్, ప్రీక్వెల్కు డేట్స్ ఇవ్వాలంటే కనీసం 6 నుంచి 12 నెలలు పడుతుంది. ఆయన ముందున్న కమిట్మెంట్స్ పూర్తి చేసి 2025 చివరి నుంచి ఫుల్ పాలిటిక్స్కు షిఫ్ట్ అవుతారని టాక్. పవన్ రాజకీయ బాధ్యతలు, సినిమా కమిట్మెంట్స్ బ్యాలెన్స్ చేయడం అంత ఈజీ కాదు. 2015 నుంచి జనసేన పార్టీతో రాజకీయాల్లో ఉన్నాడు. 2018లో అజ్ఞాతవాసి తర్వాత సినిమాలకు బ్రేక్ ఇచ్చి పాలిటిక్స్ పై ఫోకస్ చేశాడు. కానీ 2024 ఎన్నికల విజయం తర్వాత కూడా పెండింగ్ సినిమాలను పూర్తి చేశాడు. ఉస్తాద్ భగత్ సింగ్ మాత్రమే ఇప్పుడు బ్యాలెన్స్ ఉంది. ఈ సినిమా షూటింగ్ కూడా పూర్తి చేశాడు పవన్ కళ్యాణ్. ఇలాంటి సమయంలో ఓజీ విజయం ఆయనకు సినిమాలు చేయాలనే ఉత్సాహాన్ని ఇచ్చింది. అయితే అది ఆయన అనుకున్నంత ఈజీ కాదు. డేట్స్ ఇవ్వకపోతే నిర్మాతలు నష్టపోతారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్తో సినిమాలు చేస్తున్న చాలా మంది నిర్మాతలు ఎన్నో ఇబ్బందులు పడి పూర్తి చేస్తున్నారు. అది సరిగ్గా ఆడకపోతే నష్టాలు ఇంకా డబల్ అవుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ సినిమాలు చేయాలని ఆలోచన చేస్తే ఖచ్చితంగా దానికోసం షెడ్యూల్స్ పక్కాగా వేసుకోవాల్సి ఉంటుంది. పవన్ కళ్యాణ్ దేనికైనా సిద్ధమైన తర్వాతే ఓజీ యూనివర్స్ చేస్తానని ప్రకటించాడు. మరి అది వర్కౌట్ అవుతుందా లేదా అనేది చూడాలి.